డిసెంబర్ నెలలో తులా రాశి వారికి ఒకేసారి రెండు శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఉండబోతున్నాయి. ఏంటి ఆ శుభవార్తలు, అలాగే వాటి వల్ల కలిగేటువంటి లాభాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా తులా రాశి వారి యొక్క జాతకం రీత్యా ప్రస్తుతం వారి యొక్క ఆరోగ్య స్థితిగతులపై దృష్టి సారించాలి. అలాగే మీకు ఉన్నటువంటి ఆరోగ్య అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలు లేక మానసికమైనటువంటి విషయాల గురించి వేరే వ్యక్తులతో చర్చించే ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దీన్ని వాళ్ళు ఆసరాగా చేసుకొని మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉంటాయి. ముఖ్యంగా డిసెంబర్ నెలలో వీరికి కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అయితే కొన్ని విషయాల్లో ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు, ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ఆరోగ్య నష్టం, ఇటువంటి విషయాల్లో ఈ యొక్క రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అప్పులు తీరిపోయేటువంటి అవకాశాలు ఈ యొక్క డిసెంబర్ నెలలో ఉండవచ్చు. ముఖ్యంగా తులా రాశి వారికి ఇంట్లో ఒకేసారి రెండు శుభవార్తలు వినేటువంటి అవకాశం, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొత్త వాహనం కానీ కొత్త ఇంటి కలను సాకారం చేసుకునేటువంటి అవకాశం, దానికి పునాదులు వేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాదు ఈ రాశి వారికి సంబంధించినటువంటి విదేశీ ప్రయాణం కూడా వీరికి అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఆఫీసులో శ్రమిస్తున్నటువంటి లేదా చేస్తున్నటువంటి పనిలో మిమ్మల్ని మెచ్చుకొని పై అధికారులు ప్రశంసించేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. ఎప్పటి నుంచో మాటలు లేని వ్యక్తులు లేదా మీ యొక్క కుటుంబ సభ్యులతో మాటలు కలిసేటువంటి అవకాశం ఈ యొక్క డిసెంబర్ చివరి నెల వరకు డిసెంబర్ చివరిలో వరకు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఉండబోతున్నాయి. అంతేకాదు ఈ రాశి వారికి లక్ష్మీ స్తోత్రాన్ని అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిదనేది మాత్రం మర్చిపోవద్దు.